గాజువాక నియోజకవర్గ స్థాయి పద్మశాలి చేనేతల ఆత్మీయ సమావేశం గాజువాక క్లబ్ ఆవరణలో వైసీపీ చేనేత విభాగం నేత చిక్కా సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాధ్ విచ్చేశారు. ఈ సందర్భంగా అమర్నాధ్ మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన పద్మశాలి సామాజిక వర్గానికి వైసీపీ ప్రభుత్వంలోనే ప్రాధాన్యత లభించింది అన్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులతో పాటు డైరెక్టర్ పోస్టులను కూడా కేటాయించామని చెప్పారు. గాజువాకలో పద్మశాలి భవనం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని సేకరించి నిర్మాణానికి కావలసిన సహకారం అందిస్తామని చెప్పారు. కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన సీట్లు కేటాయిస్తామని చెప్పారు. గత తెలుగుదేశం హయాంలో చేనేత రంగాన్ని, పద్మశాలి సామాజిక వర్గాన్ని నిర్వీర్యం చేశారని, సీఎం జగన్ నాయకత్వంలో న్యాయం జరిగిందని అన్నారు. చేనేత రంగానికి పూర్వ వైభవం వైసీపీతోనే సాధ్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో తెలంగాణ పద్మశాలి నాయకులు డాక్టర్ పరికిపాండ అశోక్, చేనేత విభాగం రీజనల్ కోఆర్డినేటర్ సూరిశెట్టి సూరిబాబు, మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, గాజువాక వైసీపీ పరిశీలకుడు తిప్పల దేవన్ రెడ్డి, ఇంటక్ నేత మంత్రి రాజశేఖర్, మొల్లి చిన్న, చేనేత విభాగం నేతలు రాపర్తి సుబ్బారావు, కొలిపాక అప్పారావు, సేసెట్టి అప్పారావు, వానపల్లి ఈశ్వర్రావు, తెడ్లపు వెంకటేశ్వర్లు, పులివెందుల అమృతవల్లి, పెంటపల్లి వెంకటేష్, బొమ్మన పద్మ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర చేనేత శాఖకు కూడా మంత్రిగా ఉండేటువంటి అవకాశం నాకు దొరికింది. అనేక సందర్భాల్లో మన జిల్లాకు చెందినటువంటి చేనేత కార్మికులు, అలాగే వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి మన చేనేత విభాగానికి సంబంధించినటువంటి పెద్దల్ని, వారందరినీ కూడా ఎప్పటికప్పుడు మా కలిసి మాట్లాడేటువంటి అవకాశం, మీకున్నటువంటి సమస్యలు తెలుసుకునేటువంటి అవకాశం కూడా నాకు రావడం, కొన్ని సమస్యల్ని పరిష్కరించేటువంటి అవకాశం కూడా రావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో కర్నూలు కానీ, లేదా మంగళగిరి కానీ, లేదా వివిధ ప్రాంతాలు, పెడన, ఇతర ఇతర ప్రాంతాల్లో, ధర్మవరం ఇటువంటి ప్రాంతాల్లో పర్యటనలు చేసినప్పుడు చాలామంది వచ్చి స్థానికంగా ఉన్నటువంటి వారి సమస్యల్ని చెప్పుకునేటువంటి అవకాశం వారికి దొరికింది. ఆ చెప్పినటువంటి సమస్యలు విని నా స్థాయికి తగ్గ తగ్గట్టుగా నా స్థాయిలో, ప్రభుత్వ స్థాయిలో వారి సమస్యలు పరిష్కరించేటువంటి అవకాశం కూడా నాకు దొరికింది. అయితే బహుశా నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో చేనేత వర్గానికి చేసినటువంటి మేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేలు బహుశా గతంలో ఎవరూ చేసి ఉండరు. ఎందుకంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో నేతన్న నేస్తం పథకం కింద తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్పిన పెట్టుబడి సహాయం కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందించినటువంటి సందర్భాలు గతంలో ఎన్నడూ లేవు. ఇవి కేవలం ప్రతి ఒక్క చేనేత వర్గానికి చెందినటువంటి కుటుంబాన్ని మనం ఆదుకోవాలంటే వారికి ఉన్నటువంటి వృత్తిరీత్యా చేస్తున్నటువంటి పనులకి మనం ఆర్థికంగా వారికి సహాయం చేస్తే వారి కుటుంబాలను నిలబెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, పూర్వం ఏ రకంగా చేనేత కార్మికులు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో, ఇతర ఇతర ప్రాంతాల్లో వారు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మనందరం కూడా చూసాం.
ఈరోజు ఇందాక పెద్దలు మాట్లాడినట్టు మనం మానాన్ని కాపాడుకునేటువంటి బట్టలు తయారు చేసినటువంటి పద్మశాలి చేనేత కార్మికులు ఈరోజు ఈ దయనీయమైనటువంటి స్థితి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి పరిస్థితులు, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అటువంటి వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రకంగా సహాయం చేసి వారికి కాస్త కూస్త చేతినిచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమాలు విభాగానికి వర్గానికి ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇద్దరికి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు. మొన్నటి వరకు ఆప్కో చైర్మన్గా అదృష్టవశాత్తు సోదరులు గెంజి చిరంజీవి గారికి వారికి ఆప్కో చైర్మన్గా వారికి అవకాశం ఇచ్చి వారికి ఆ చైర్మన్ పదవి, దాని ముందు మోహన్ రావు గారు కానీ తర్వాత చిరంజీవి గారు కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా ఇద్దరికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పుడు మంగళగిరి కానీ ఎమ్మిగనూరు కానీ, అలాగే గతంలో ఒక పార్లమెంటు సీట్ ఇచ్చి వారిని గెలిపించి ఈరోజు పార్లమెంటుకి పంపించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా.
పెద్దలు, సోదరులు, గౌరవనీయులు, మా ముద్దుగా అన్న అని పిలుచుకుంటాం. మరి అమరన్న గారికి, అలాగే తిప్పల దేవన్ గారికి, మరి ఈ సభను ఏర్పాటు చేసినటువంటి మా చిక్క సత్యనారాయణ గారికి, అప్పారావు గారికి, సుబ్బారావు గారికి, అందరికీ, అలాగే మా కుల పెద్దలు గౌరవనీయులు పద్మశాలి భవనం పెద్దలు కులపాక సన్యాసరావు గారికి, అలాగే కర్ణం వెంకటేశ్వర గారికి, మా తేటల వెంకటేశ్వర గారికి, మరి మంత్రి రాజశేఖర్ గారికి, మా ముందు ఉన్నటువంటి పద్మశాలి సోదరులు, చేనేత సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి నాకు కూడా చిన్న అసూయ ఉంది. అమరన్న మా పెందుర్తికి ఎమ్మెల్యే అయితే నాకు ఎంతో బాగుంటుంది, మా మా చేనేతలకు ఎంతో బాగుంటుంది. నేను కూడా సింహాద్రి వరహాలక్ష్మి స్వామి టెంపుల్లోనే నేను అడగడం జరిగింది. Wait and see, no comment అన్నాడు అన్న ఆ రోజు. కానీ ఈరోజు మంచి అదృష్టం ఏంటంటే లోకల్ హీరో ఎప్పుడు నిత్యం కూడా గాజువాకను అంటిపెట్టుకున్నటువంటి అమరన్న ఇక్కడ పోటీ చేయడం మనందరికీ ఎంతో అదృష్టం. ఎందుకంటే అన్న కూడా చేనేతే, చేనేత మంత్రి చేశాడు. చేనేతల మంత్రి చేసిన తర్వాత మొట్టమొదటిసారి గంజి చిరంజీవి గారిని కూడా చేనేత అధ్యక్షుడిగా చేసిన ఇది కూడా అమరన్నకే దక్కుతుంది. ఎందుకంటే గంజి చిరంజీవి గారికి చేనేత అధ్యక్షుడు ఇచ్చిన వెంటనే అమరన్న దగ్గరికి వెళ్ళి అమరన్న కలుసుకున్నాం. అంటే చేనేతల కోసం, పద్మశాలి కోసం, ముఖ్యంగా మనకున్న సమస్యలు పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి అమరన్న.
తెలిసింది. దాంట్లో దాంట్లో సుమారు అనధికారిక అంచనాలు, అంటే ఎప్పుడో ఉన్న లెక్కలు ఉంటాయి కానీ పేపర్ మీద అనధికారికంగా సుమారు నలభై యాభై వేల ఓట్లు మా వాళ్ళే ఉన్నాయనేది నాకున్నటువంటి అంచనా. సో ఈ ఈ నలభై యాభై వేల ఓట్లు ఏ పార్టీని అయితే నమ్ముకుంటాయో ఆ పార్టీని ఖచ్చితంగా నిలబెడతాయి. నిలబెట్టడం కోసం కడదాకా పోరాటం కూడా చేస్తాయి. ఎట్ the same time నేను ఏమడుగుతున్నానంటే, మా పద్మశాలీలు చాలా ఏమంటారంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి వ్యక్తులు.
దేవాన్ని పక్కన ఎవరు? దేవాన్ని పక్కన ఎవరు?
అంటే ఒక పూట భోజనం లేకపోయినా పర్లేదు, ఉపవాసమైన ఉంటారు కానీ అడగటానికి వెనక ముందు ఆడతారు.
యాదవ్. యాదవ్
సో అటువంటి ఏవైతే బాధలు ఉన్నాయో అవన్నీ మీకు తెలుసు, మీ పార్టీ నాయకులు గారికి, జగన్ గారికి మరీ తెలుసు.
సినిమా అని చెప్పి ఎప్పుడు శివాలయాలు ఎప్పుడు కుర్రోడు ఇప్పుడిప్పుడే కొత్తగా.
ఎందుకంటే వారు పాదయాత్రలో కొన్ని వేల ఇటువంటి సమస్యలు వారు కళ్ళారా చూశారు చూశారు కాబట్టి ఇవాళ ప్రజానాయకుడు అయ్యారు.
అమర్నాథ్ రైట్ హ్యాండ్ అమర్నాథ్ కూడా అలాగే చెప్తాడు. ఇప్పుడు వాళ్ళ చేతులు వస్తే ఏంటంటే అంటారు కదా.
సో ఆ క్రమంలో ఖచ్చితంగా పద్మశాలీల తోడ్పాటును అందుకోండి.
అలాగే అమర్నాథ్ కూడా తిరుగుతాడు ఎక్కువ.
మీరు కూడా మళ్ళీ ఒకసారి మీరు ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని తెలియ.
పెద్ద ఏంటి అక్కడ సీజన్ కదా.